విష్ణు పురాణము పదకొండవ భాగము. శ్రీహరిని శరణం కోరుట. ఇంద్రుడు దుర్వాసుని శాపం వలన తన తేజస్సును తగ్గిపోయి అసహాయుడయి రాజభ్రష్టుడై పదవిని సిరి సంపదలను కోల్పోయి బికారి వలె మారిన ఇంద్రుడు సత్యలోకమునకు చేరి వాణీ విభునితో తన అసహాయ నిస్సహాయ స్థితిని మిగుల దుఃఖించుతూ తెలియజేసెను. పరమేష్టి ఇంద్రుని ఓదార్చి, రుద్రాంశ స్వరూపుడైన దుర్వాసుని శాపము అతి తీవ్రమైనది. అయినను సిరి సంపదలను కోల్పోయినను నీవు ప్రాణాలతో నిలిచిదివి. అదియే మేలని తలుచు తలుచుకునుము. సమస్త దుఃఖాలను బాపగల శ్రీమన్నారాయణుని శరణు వేడుము. భోగభాగ్యాలను మరియు అష్టైశ్వర్యాలను అందించగల కల్పవృక్షము ఆ శ్రీహరియే అని తెలుసుకో. ఆ జనార్దనుని సేవించి శరణు పొందడం తప్ప వేరొక మార్గం లేదు. బ్రహ్మదేవుడు ఇంద్రుడు ఇంద్రుడికి తెలియచేశాను. అంతటా దేవేంద్రుడు బ్రహ్మదేవుని తోడ్కొని అగ్ని, వాయువు మొదలగు గల దేవతలనందరిని వెంటబెట్టుకొని పాలకడలి అందలి శ్రీమన్నారాయణుని దివ్య వైకుంఠ నగరమునకు చేరుకొనెను. ఆ శ్రీ మహావైకుంఠమునందు వేద వేదాంత సారమును అవపోసన పెట్టిన ఆత్మానందులు, ఆత్మజ్ఞానులు అయిన సనక సనందనాది మునివరేణ్యులు ఆ శ్రీహరియే సమస్తముగా భావించి సేవించుచుండిరి. పదివేల పడగల మహాశేత శేషతల్పము పైన ఆ గోవిందుడు పసుపచ్చని పట్టు వస్త్రములను ధరించి శ్రీవత్సమును, కౌస్తుభమణిని, శంఖమును, చక్రములను మెడయందు వైజయంతిమాలను, కౌమోదకమును మరియు అమూల్యమైన భూషణములను ధరించి శతసహస్ర జ్యోతుల వెలుగు వెలుగుతో అలరారుచున్నాడు. అట్టి పరమపురుషుని తమ కన్నులారా గాంచుటకై బ్రహ్మదేవుడు ఇట్లు స్తుతించెను. సర్వపానులకు సర్వేశ్వరుడు, అనంతుడు, ఆజుడు, అవ్యయుడు అయినట్టి నారాయణునికి ప్రణామములు. కలలు కాష్టములు నిమిషాదులుగా గోచరించు కాలస్వరూపుడైన శ్రీవారికి ప్రణామములు. కారణమునకు కారణము, దాని కారణమునకు కారణమగుపట్టి విస్తరు సురేశ్వరునికి ప్రణామములు. భోక్త, భోజ్యము, స్రష్ట, సృజ్యముయే కాకుండా కార్యము, కర్తయు అయినట్టి పరమపదునకు ప్రణమిల్లెదము. జ్ఞాన సంపన్నము, అజేయుడు, అక్షయము, అవ్యక్తము, అవికారము అయిన శ్రీహరిని స్తుతించి మొక్కెదము. దేవతలు, మునులు, చివరకు నేను అయినను ఎరుగని ఆ విష్ణు పరమపదమును మాకు చూపము. అచ్యుత అనంత, మాకు ఈ స్థూల దృష్టికి గోచరింపుము. బ్రహ్మ విష్ణు శివుడను పేర సర్వశక్తులు కలవో అట్టి సర్వేశ్వర, సర్వవ్యాపకుడా, సర్వాశ్రయుడా, మా దృష్టికి గోచరమగుమా, నీవు ప్రసన్నుడవగుమా అని బ్రహ్మ స్తుతించగా దేవతలు కూడా ఆ పరమేశ్వరుని ఆ పరమేష్టిని అనుసరించి ప్రార్థించిరి. అప్పుడు ఆ విష్ణు భగవానుడు బ్రహ్మ, దేవేంద్రుడు, అగ్ని, వాయువు, వరుణుడు మొదలైన దేవతలకు అందరికీ స్థూల దృష్టికి అత్యద్భుత సుందరాకారుడై, నిర్మల తేజపుంజమై, ప్రసన్నవదనుడై, సుమధుర మందస్మితముఖుడై వారికి నిజ దర్శనమొసగెను. దేవేంద్రుడు ముకుళిత హస్తములతో శిరస్సు వంచి తన దీనగాథను కష్టములను తేటతెల్లము చేసి తరుణోపాయమును సూచించమని ఆర్తితో వేడుకొనెను. అప్పుడు శ్రీమన్నారాయణుడు మందహాసవదనుడై ఇట్లు తరుణోపాయము సూచించెను. ఓ ఈ దేవేంద్ర, నీ ఆపదలన్నింటినీ బాపెదను. నీ సిరి సంపదలను తేజోవైభవములను తిరిగి పొందగలవు. దానవులతో సంధి చేసుకొని మందర పర్వతమును కవ్వముగాను సర్పరా సర్పరాజైన వాసుకిని కవ్వపు త్రాడుగాను చేసుకొని ఈ పాలకడలిని మదించుము. దుర్వాసుని శాపము చేత అదృశ్యములైన సకల దివ్య ఐశ్వర్య సంపదలు, స్వర్గలక్ష్మి, అమృతము మొదలైనవన్నీ ఈ సాగరమున నుండే ఉద్భవించును. నీకు తిరిగి స్వర్గము లభించును. అటులనే నీవు నీ ఇంద్రరాజ పదవిని కూడా పొందెదవు అని తెలియజేసెను. దేవేంద్రుడు అమితానందముతో దానవులతో సంధి చేసుకొనెను. తొలి ప్రయత్నం నందే మందర పర్వతమును కవముగా చేసుకొని చిలుకుటకై ప్రయత్నించగా ఆధారము లేనిదే అది సముద్ర జలముల యందు మునిగిపోయెను. అప్పుడు భయహరుడైన నారాయణుడు అభయమునొసగిన వాడై కూర్మరూపధరుడై మందమైన అతి విశాలమైన తన స్పష్టముపై మందర పర్వతమును నిలిపిన వాడై సాగరమదనమును ముందుకు నడిపించెను. తొలుత వాసుకి తలను దేవతలు, తోకను రాక్షసులను పట్టుకునగా ముమ్ముందు సంభవించబోవు పరిణామాలను ఎరిగిన వాడై ఆ దేవదేవుడు దేవతలను తోకను పట్టుకొనున్నట్లు చేసెను. మహాబలవంతులు అయిన దానవులు తోకను పట్టుట ఏమిటని వారి అహంకారమును పెంచి తలను పట్టుకోమన్నట్లు చేసెను. సాగరమును మదించినప్పుడు ఆ బాధను సహించుట కొరకు వాసుకి అమితమైన బలమును మరియు శక్తిని వసగెను. మొదటి కంటే పోయిన కొలది వాసుకు నోటి వెండి వెలువడుచున్న విషాగ్ని జ్వాలలను భరించుట దానవులకు సాధ్యము కానిదయ్యెను. అందుచేత వారు ప్రయాసపడుతూ తమ శక్తినంతటిని కోల్పోసాగిరి కోల్పోసాగిరి. కానీ తోక ఎందుగల దేవతలు సునాయాసముగా పనిచేయసాగిరి. సాగరమదనం నందు తొలుత హాలాహలము ఉద్భవించెను. దానిని చూసి దేవదానవులు భయకంపితులై ఆహాకారములు చేయగా దానిని భరించి శక్తి గలవాడు పరమశివుడేనని తెలుసుకొని ఆయనను ప్రార్థించగా ఆ హాలాహలమును తన దోసిట నింపుకొని కంఠం నందే బంధించి ఉంచెను. ఆ గరళము యొక్క విషాగ్ని జ్వాలల చేత ఆ పరమేశ్వరుని కంఠము నీలముగా మారిపోయి గరళకంఠునిగాను నీలకంఠునిగాను ఆయన స్తుతించబడెను. అనంతరము కల్పవృక్షము, కామధేనువు, ఐరావతము, ఉచ్చైశ్రవము, చింతామణి, అప్సరసలు, చంద్రుడు, నవవిధులు, అష్టైశ్వర్యాలు సాగరం నుండి ఉద్భవించెను. అప్పుడు నారాయణుడు ఇంద్రుని శివుని జటాజూటమునకు ఆభరణముగా బహుకరించెను. నవవిధులను నవనిధులను కుబేరునకు అందించెను. కల్పవృక్షము, కామధేను వారి సంపదలను, అప్సరసలను ఇంద్రుడికి ఇచ్చెను. ఆ పైన మదించిన సౌందర్యంతో మధుర పాత్రను చేతబట్టి మధురాపతి పుట్టెను. దానిని రాక్షసులు అమితానందంతో తమ సొంతము చేసుకునిరి. అటు పిమ్మట జగదేక సౌందర్య రాశి ప్రసన్నవదన అయిన శ్రీ మహాలక్ష్మి శ్రీదేవి పద్మమున ఆసీనయ్య జన్మించినది. దేవతలందరూ ఆమెను పద్మాసన సీన పద్మోద్భవ పద్మసంభవ అని, సముద్రరాజతనయ అని, చంద్ర సహోదరి అని, విష్ణు హృదయేశ్వరి అని వేణుల కీర్తించిరి. పద్మస్తయగు ఆ నారాయణుని, శ్రీదేవిని, మహాలక్ష్మిని ఇంద్రుడు ఇట్లు స్తుతించెను.
సర్వలోక జనని, సాగరం నందు సంభవించిన లక్ష్మిని, వికసించిన పద్మము వంటి కన్నులు గలదానివి విష్ణు హృదయేశ్వరికి అంటే విష్ణు వక్షస్థలమునందు నివసించు తల్లికి నమస్కరించుచుంటిని. పద్మమునందు వసించుచు హస్తమున పద్మమును కలిగి పద్మము వంటి నేత్రములు పద్మము వంటి ముఖములు కలిగిన విష్ణుపత్నికి నేను మొక్కుచుంటిని. తల్లి నీవే సిద్ధివి, స్వదవు, స్వాహాదేవివి. తల్లి నీవే లోకపావనివి, నీవే సంధ్యవు, రాత్రివి, ప్రభవు, భూతివి, మేధవు, శ్రద్ధవు, సరస్వతివి. అమ్మా నీవే యజ్ఞ విద్యవు, మహావిద్యవు, గృహ విద్యవు, ఆత్మవిద్యవు మరియు ముక్తి ఫలదాయనివి. జనని త్రయి వార్తవు మరియు దండనీతివి నీవే. సౌమ్యములు అసౌమ్యములైన నీ రూపముల చేతనే ఈ జగత్తు అంతయు నిండియున్నది. ఓ మహామను మహా మహిమాన్వితులారా, మీ యొక్క కరుణా కటాక్ష వీక్షణముల చేతనే భార్య పుత్రులు, పాడి పంటలు, ధనధాన్యాదులు మరియు మిత్రులు నిత్యము కలుగును. నీ శుభదృష్టి ఎవనిపై పడునో వానిపై ఆరోగ్య ఐశ్వర్యములు, శత్రునాశనము, సుఖ సంపదలు యోగించోచించును. నీవు సర్వలోక జననివి, నీ పతి అయిన శ్రీహరి సర్వలోక జనకుడు. తల్లి పద్మాక్షి, నిన్ను పొగుటుట పొగుడుట బ్రహ్మకు కూడా సాధ్యము కాని పని. ఓ విష్ణు వక్షస్థల నివాసిని, నీవు ప్రసన్నవు కమ్ము, నన్ను ఎప్పుడు నువ్వు విడువకుము అని దేవేంద్రుడు పరిపరి విధముల శ్రీదేవిని స్తుతించగా ఆ తల్లి సంతుష్టి ఇంద్రునికి సిరి సంపదలను పదవిని అనుగ్రహించినది. క్షీరసాగర మదనములో సంభవించిన శ్రీదేవి చంద్ర సహోదరిగాను సాగర పుత్రికగాను కొలవబడినది. తొలుత భృగు మహర్షికి ఖ్యాతి అందు జన్మించిన కారణముగా భృగుపుత్రిక అయినది. ఆమెను శ్రీహరికి కన్యాదానము చేయటం వలన భృగు మహర్షి శ్రీహరిని అల్లుడిగా పొంది ధన్యుడు ఆయను. సాగర మదనమునందు లక్ష్మి ఆవిర్భావము తర్వాత అమృతము ఉదయించెను. దానిని పంచుకొనుటకై దేవదానవులు తగులాడుకొనుచుండగా శ్రీ మహావిష్ణువు లోకోత్తర సౌందర్యాశవు జగన్మోహిని రూపమును ధరించి చిరునవ్వులు రువ్వుచు కొంటచూపుల సైగలతో దానవులను ఏమార్చి దేవతలకి అమృతమును అందించెను. ఇది ఆ శ్రీహరి యొక్క లీలా విలాపము. తర్వాతి కథ మరి ఒక భాగంలో తెలుసుకుందాము.